హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా హరిశ్చంద్ర ప్రసాద్ సంతోష్తో, మీకు తెల్ల పట్టుపంచలు ఉన్నాయి కదా, అవి కట్టుకురండి, ఆదిత్య కూడా చెప్పు అని ఫోన్ కట్ చేసేస్తారు. సంతోష్ కదలకుండా మంచానికి జారబడి కాళ్ళు చాపుకుని కూర్చున్న ఆదిత్య వైపు చూసి, అరే అంకుల్ ఇద్దరిని వైట్ ధోతీస్ వేసుకురమ్మన్నారు, తొందరగా రెడీ అయ్యి అరగంటలో కిందుండమన్నారు, తొందరగా లేచి రెడీ అవ్వు అని మంచం దిగుతాడు. ధోతీసా, నా వల్ల కాదు అంటాడు ఆదిత్య. బాబు, అంకుల్ వేసుకురమ్మని నిన్ను నన్ను బ్రతిమాలట్లేదు, వేసుకోకపోతే చంపేస్తానన్నట్లు శాసించారు, ఇంకో మార్గం లేదు, పద అంటాడు. ఆదిత్య మాత్రం ఉలుకు పలుకు లేకుండా అలా ఆలోచిస్తూనే కనిపిస్తాడు. వెంటనే సంతోష్కి అనుమానం వచ్చి, ఏరా అలా ఉన్నావు, మళ్ళీ ఆ గ్రీన్ కలర్ పరికిణి ఓని అమ్మాయి కల్లోకొచ్చిందా ఏంటి అంటాడు. లేదురా, నా సాక్షి వచ్చింది అని సమాధానమిస్తాడు ఆదిత్య. సాక్షి వచ్చిందా? వచ్చి ఏమంది బాబు? నన్ను మర్చిపోకు ఆదిత్య, నన్ను తలుచుకుంటూ కుళ్ళి కుళ్ళు ఏడుస్తూ చచ్చిపోమందా అంటాడు కాస్త కోపంగా. లేదురా, తన కోసం ఏడుస్తూ ఒక చీకటి గదిలో కూర్చున్న నన్ను చేయి పట్టుకుని ఎక్కడో దూరంగా అడవిలో ఉన్న ఒక చిన్న గుడిసెలోకి తీసుకువెళ్ళింది. ఆ తర్వాత తలుపులు తీసి సారీ ఆదిత్య అని చెప్పి నన్ను లోపలికి తోసేసి వెళ్ళిపోయింది అని ఆగుతాడు ఆదిత్య. తోసేసిందా అనుకున్నాను, అది అలాగే చేస్తుందిలే, లోపల ఏ పులిలో సింహాలో ఉండుంటాయి, వాటికి ఎరగా వేసేసి ఉంటుంది నిన్ను, అంతే కదా అంటాడు వెటకారంగా సంతోష్. సంతోష్, సాక్షి గురించి అలా మాట్లాడకు, నా సాక్షి అలా ఎప్పటికీ చెయ్యదు. ఆ గుడిసె లోపల ఎలా ఉందో తెలుసా నీకు? ఒక స్వర్గం నేలపై ఉంటే ఇలానే ఉంటుందా అన్నట్లుంది. అక్కడ అంతా నిశ్శబ్దంగా ఉంది. మలయ మారుతం వీస్తున్నట్లు చల్లని గాలి మేని తాకుతుంది. చందనపు వృక్షాల సుగంధ పరిమళాలు నా మనసులో వేరే లోకంలో ఉన్నామా అన్న భ్రమను కలిగించాయి. కాస్త ముందుకు చూస్తే పెళ్లి పీటలపై నిన్న కలలోకి వచ్చిన అమ్మాయి అందంగా దేవకన్యలా అలంకరించుకుని కూర్చుని ఉంది.
పక్కన సోమయాజులు గారు కూర్చున్నారు. అక్కడ వాళ్ళిద్దరూ తప్ప ఎవ్వరూ లేరు. నన్ను చూసిన సోమయాజులు గారు నా చేతికి తాళి ఇచ్చి, త్వరగా తాళికట్టు ఆదిత్య, సమయం మించిపోతుంది అన్నారు. నేను ఆశ్చర్యపోయి చూస్తుంటే ఈలోపు నాన్న ఫోన్ చేశారు అని జరిగినదంతా దిగ్భ్రాంతిగా చెప్పుకొస్తాడు ఆదిత్య. అవునా, ఈ కలకు అర్థమేంటంటావు? అయినా నేను నిన్నే అన్నాను కదా తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయని. నువ్వు తొందరలోనే పెళ్లిపీటలు ఎక్కేలా ఉన్నావురా అని నవ్వుతూ, సర్లే లేట్ అవుతుంది పదా, గుళ్ళో మాట్లాడుకోవచ్చు, ముందు రెడీ అవుదాం అనుకుని ఇద్దరూ రెడీ అవ్వడానికి వెళ్ళిపోతారు. సమయం 5 గంటలకు 10 నిమిషాలు తక్కువ. అందరూ రెడీ అయ్యి గుడికి వెళ్ళడం కోసం కార్ దగ్గర రెడీగా ఉన్నారు. మంచి పింక్ కలర్ పరికిణి ఓణిపై ఆకాశ నీలం ఓణి వేసుకుని తల మొదలు మొల వరకు బంగారు నగలతో అందంగా అలంకరించుకున్న ఆర్తిని చూసి మురిసిపోతుంటారు శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్లు. ఆర్తిని అలా చూసిన దుర్గ వెంటనే, ఆర్తి నీకు కూడా పెళ్లికల వచ్చేసిందిలే అని ఆట పట్టిస్తుంది. దానికి చాలా టైం ఉందాంటీ అని నవ్వుతూ సమాధానమిస్తుంది ఆర్తి. మెట్ల దగ్గర అన్నయ్యల కోసం వెయిట్ చేస్తుంది. అప్పుడే పంచకట్టులతో ఆదిత్య సంతోష్లు హీరోల్లా దిగుతూ ఉంటారు. వాళ్లను కూడా చూసిన తర్వాత వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. తొందరగా రండి, లేట్ అవుతుంది, ఆడపిల్లల్లా ఎంతసేపు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. కిందకు వచ్చిన ఆదిత్య శకుంతల దగ్గరకు వెళ్ళి హ్యాపీ బర్త్డే అమ్మా అని ప్రేమగా హగ్ చేసుకుంటాడు. అప్పటి వరకు మనసులో ఉన్న సంతోషం ఆదిత్య అలా హగ్ చేసుకునేసరికి ఆనంద బాష్పాల రూపంలో బయటకు వచ్చేస్తుంది. Thank you నాన్న, నువ్వు ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉండాలి సరేనా అని దీవిస్తుంది శకుంతల. వెంటనే సంతోష్ కూడా అదే మంచి సమయం అనుకుని, హ్యాపీ బర్త్డే ఆంటీ, మీ చల్లని చేత్తో నన్ను కూడా దీవించేయండి అంటూ శకుంతల కాళ్ళ మీద పడతాడు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని నవ్వుతూ సంతోష్ తలపై శకుంతల చేయి పెట్టిన వెంటనే సడన్గా కరెంటు పోతుంది. అయ్యో ఇదేంటంటే ఇలా కరెంటు పోయింది అంటే నాకు పెళ్ళవదంటారా అని బిక్కముఖం వేస్తాడు సంతోష్.
అదేం ఉండదులే సంతోష్, అలా చిన్న చిన్న వాటిని మనం పట్టించుకోకూడదు అని సర్ది చెబుతుంది దుర్గా. అప్పటికే ఆలస్యం అవ్వడంతో వెంటనే అందరూ గుడికి వెళ్ళిపోతారు. గుడి ప్రాంగణం విగ్రహ ప్రతిష్ఠ కారణంగా వేద మంత్రాలతో ఎటు చూసినా పక్క ఊర్ల నుండి భారీగా తరలి వచ్చిన జనంతో కిక్కిరిసి ఉంది. పంతులు గారు వీళ్ళు ఎప్పుడు వస్తారో అని ఎదురు చూస్తున్నారు. వీళ్ళను చూసిన వెంటనే, రండి హరిశ్చంద్ర ప్రసాద్ గారు, తొందరగా వచ్చి కూర్చుంటే మిగిలిన కార్యక్రమాలన్నీ కానిచ్చేద్దాం అంటారు. వెంటనే అందరూ గబగబా గుడిలోకి వెళ్ళి కూర్చుంటారు. వేద పండితులు ఉచ్చరించే మంత్రాలతో విగ్రహ ప్రతిష్ఠ పూర్తవుతుంది. ఇంతలో పంతులు గారు పరంధామయ్యతో, విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిపోయిందండి, ఇక పల్లకీ సేవ మాత్రం ఉంది. పల్లకీలో ఉత్సవమూర్తులను గుడి చుట్టూ 3 సార్లు తిప్పి లోపలికి తీసుకువస్తే సరిపోతుంది. మీ నలుగురు వెళ్ళి పల్లకీని ఎత్తుకోండి. పల్లకీని మోసిన వాళ్లకు అంతా శుభమే జరుగుతుంది అంటారు పంతులు. పల్లకీ ఎత్తడానికి హరిశ్చంద్ర ప్రసాద్, పరంధామయ్య, సంతోష్, ఆదిత్యలు నలుగురు బయటకు వస్తారు. ఆదిత్య పల్లకీ కాడను పట్టుకుని ముందు నుంచుంటాడు. వెనక సంతోష్ ఎత్తి పట్టుకుంటాడు. ఆదిత్య వెనక హరిశ్చంద్ర ప్రసాద్, సంతోష్ ముందు పరంధామయ్య పల్లకీని పట్టుకుని సిద్ధంగా ఉంటారు. పంతులు గారు సైగ చేసిన వెంటనే గుడి చుట్టూ తిరగడం మొదలు పెడతారు. పల్లకీ మోస్తున్న ఆదిత్యపైనే అందరి చూపు పడుతుంది. 6 అడుగుల అందగాడు, అరవింద నేత్రాలతో బాగా జిమ్ చేసి చేసి కండలు తిరిగిన దేహంతో తెల్లని పట్టుపంచ కట్టుకుని మేలిమి బంగారు ఛాయలో అలా పల్లకీ మోస్తూ ఉంటే ఎవరు మాత్రం చూపు తిప్పుకోగలరు? చివరకు ఆ జనం మధ్యలో ఉన్న అలేఖ్య కూడా ఆదిత్య నుంచి చూపు తిప్పుకోలేకపోతుంది. ఎంత తన మనసుని అదుపులో పెట్టుకున్నప్పటికీ తన కళ్ళు ఆదిత్య వైపే తిరుగుతున్నాయి. అలా పల్లకీ సేవ పూర్తయింది. ఆ హడావిడిలోనే చాలా సమయం గడిచిపోయింది. సమయం ఉదయం 7 గంటలు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తిగా పూర్తవడంతో సంతోష్ కాంచనమాలను వెతికే పనిలో పడతాడు. ఆదిత్య మాత్రం గుడి కొలను దగ్గరకు వెళ్ళి ఫొటోస్ తీసుకుంటూ ఉంటాడు. శకుంతల, దుర్గలు అలేఖ్య రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారు. హరిశ్చంద్ర ప్రసాద్ పరశురాం గురించి ఎదురు చూస్తున్నారు. పరంధామయ్య పరశురాంని పిలుచుకురావడం కోసం ఇంటికి వెళ్తారు. ఆర్తి మాత్రం సంతోష్ ఆదిత్యల జీవితాలు ఈ రోజు ఏ మలుపులు తిరుగుతాయో అన్నట్లు ఆతురతగా చూస్తూ ఉంది. పరశురాం రాక కోసం హరిశ్చంద్ర ప్రసాద్, దుర్గా, శకుంతల ముగ్గురు గుడి వెనక ఉన్న ఖాళీ స్థలంలో ఏకాంతంగా కూర్చుని ఎదురు చూస్తున్నారు.
హరిశ్చంద్ర ప్రసాద్కి శకుంతల కోరిక మొదటిసారి కత్తి మీద సాములా అనిపిస్తుంది. ఏ విషయంలోని బెదురన్నది తెలియని హరిశ్చంద్ర ప్రసాద్కి వీళ్ళ పెళ్లి విషయం కాస్త దడ పుట్టిస్తుంది. కొబ్బరి చెట్ల నుంచి హోరున వీచే చల్లని గాలి సైతం కొంచెం కూడా హరిశ్చంద్ర ప్రసాద్ నుదిటిన పట్టే చెమటలను తుడవలేకపోతుంది. హరిశ్చంద్ర ప్రసాద్ని అలా సందిగ్ధతలో చూసిన శకుంతల తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న కర్చీఫ్ తీసి హరిశ్చంద్ర ప్రసాద్ చేతికిచ్చి, ఏంటండి అలా ఉన్నారు, కంగారుగా ఉందా అని అడుగుతుంది. దేవుడు ఎంత మాయగాడో కదా శకుంతల, కాలం కూడా అంతే బలీయమైనది అంటూ దూరంగా ఉన్న పరశురాం ఇంటివైపు తీక్షణంగా చూస్తున్నారు హరిశ్చంద్ర ప్రసాద్. ఏమైందన్నయ్య అలా ఉన్నారు? ముందు కాస్త మంచినీళ్ళు తాగండి, మీ ఒళ్ళంతా చెమటలతో ఎలా తడిచిపోయిందో చూడండి అని వాళ్లతో పాటు తెచ్చుకున్న వాటర్ బాటిల్ హరిశ్చంద్ర ప్రసాద్ చేతికిచ్చిన దుర్గా, దేవుడి మాయలను తెలుసుకోవడం చాలా కష్టమన్నయ్యా, ఏం చేస్తాం, ఆయన ఆడించినట్లు ఆడాల్సిందే కదా అంటుంది. హరిశ్చంద్ర ప్రసాద్ చిన్నగా నవ్వుతూ, దుర్గా, నీకొక విషయం తెలుసా? నిన్నటి వరకు హైదరాబాద్లో ఉన్న రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఫేమస్ బిజినెస్ మ్యాన్స్ వరకు ఎవరికైనా నాతో ఫోన్ మాట్లాడడానికే 15 రోజుల సమయం పట్టేది. ఇక నన్ను కలవాలంటే నెల రోజుల పైమాటే. నా పిఏకి ఫోన్ చేసి నేను ఏ రోజు ఫ్రీగా ఉంటానో తెలుసుకుని, ఆ తర్వాత నా అపాయింట్మెంట్ తీసుకుని, నేను చెప్పిన రోజు నేను చెప్పిన టైంకి వాళ్ళు కాల్ చేస్తేనే నాతో మాట్లాడగలిగేవారు. అటువంటిది ఇప్పుడు ఈ చిన్న ఊరిలో ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్తో మాట్లాడడానికి నాకు చెమటలు పట్టేస్తున్నాయి. అందుకే ఎప్పుడు కూడా నేను అంత గొప్పవాడిని, ఇంత గొప్పవాడిని అని ఎవరూ విర్రవీగకూడదు. ఏ క్షణాన్నైనా ఓడలు బళ్ళవ్వచ్చు, బళ్ళు ఓడలవ్వచ్చు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. అవును వదినా, నాకు అదే అర్థం కావట్లేదు. మేమేంటి ఒక పల్లెటూరి మిడిల్ క్లాస్ అమ్మాయి కోసం ఇంత యాతన పడాల్సి వస్తుందేంటి అని తలుచుకున్నప్పుడల్లా నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటుంది శకుంతల. ఏదైతే ఏంటి, దీనిని బట్టి కాలానికి భగవంతునికి ఎవరైనా తల వంచాల్సిందేనేమో. అయినా అలేఖ్య మాకు నచ్చింది, దానికోసం ఎన్ని ఇబ్బందులైనా పడాల్సిందే అని సర్ది చెప్పుకుంటుంది మళ్ళీ. శకుంతల, అలేఖ్య నీకు నచ్చింది సరే, ఇంతకీ అన్నయ్య అలేఖ్య మీకు నచ్చిందా? లేక శకుంతల మాట కాదనలేక అలేఖ్యను కోడలిగా చేసుకోవాలనుకుంటున్నారా అంటుంది దుర్గ సంశయంగా.
మీ ఇద్దరికీ తెలియని విషయం ఏంటంటే, నేను అలేఖ్యను మొదటిసారి గుళ్ళో మా ఇద్దరి మధ్య కూర్చున్నప్పుడే లక్షణంగా ఉన్న లక్ష్మీదేవే నా పక్కన కూర్చుందా అనుకున్నాను. ఈ అమ్మాయి ఆదిత్యకు సరిజోడులా ఉంటుందనుకున్నాను మనసులో. కానీ రూపాన్ని చూసి ఎప్పుడూ మోసపోకూడదు. బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యం చాలా విలువైనది అని అనుకుని నిశ్శబ్దంగా ఉన్నాను. కాసేపటికి హోమం దగ్గర కూర్చున్నప్పుడు ఆ అమ్మాయికి దేవుడి భక్తి, ఓపిక కూడా ఎక్కువే అన్నట్లు అర్థమైంది. ఇంకా సేపటికి తను పంతులు గారితో మాట్లాడేటప్పుడు తన మాటల్లో తెలివితేటలు, గడుసుతనం గమనించాను. తర్వాత కళ్ళు తిరిగి పడిపోయిన ఆవిడకు సహాయం చేస్తూ తను దేవుడి గురించి చెప్పిన మాటలు విన్నప్పుడు ఆ మాటల్లో చాలా వివేకం కనిపించింది. చివరగా ఆ బ్రాస్లెట్ విషయంలో తను ఆ బ్రాస్లెట్ను తీసుకోకుండా పరం చేతిలో పెట్టినప్పుడు ఆ అమ్మాయికి డబ్బంటే వ్యామోహం లేదని అర్థమైంది. తర్వాత ఆ బ్రాస్లెట్ డబ్బులు ముసలి వాళ్లకు ఇమ్మన్నప్పుడు తనలో జాలి, సేవా దృక్పథం కనిపించాయి. చివరగా అది ఆర్తి బ్రాస్లెట్ అని తెలిసాక కూడా తప్పు చేసిన దానిలా తల వంచుకుని వెళ్ళిపోకుండా ఆర్తికి జరిగింది చెప్పడానికి ప్రయత్నించినప్పుడు ఆ అమ్మాయి ధైర్యం కనిపించింది. అప్పుడే ఫిక్స్ అయ్యాను, ఇన్ని మంచి లక్షణాలున్న అమ్మాయిని వదులుకోకూడదని, అలేఖ్యనే నా ఇంటి కోడలిగా చేసుకోవాలని అని. హరిశ్చంద్ర ప్రసాద్ నోటి నుంచి అలేఖ్య గురించి అన్ని మంచి మాటలు వచ్చేసరికి దుర్గా శకుంతలలు నోట మాట రాదు. అమ్మ బాబోయ్, మీ నిశ్శబ్దం వెనుక ఇంత అవగాహన ఉందా అన్నయ్య? నా మట్టి బుర్రకు అసలేం అర్థం కాలేదు సుమీ. మీరెక్కడ అలేఖ్యను తప్పుగా అర్థం చేసుకున్నారో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా అని నోరెళ్ళబెడుతుంది దుర్గా. అవును దుర్గా, శకుంతల అడిగిందనో లేక ఇంకా దేని గురించో ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయిని కోడలిగా చేసుకుంటానని ఎలా అనుకున్నారు? అలేఖ్య నాకు అన్ని విషయాల్లోనూ పర్ఫెక్ట్ అనిపించింది కనుకే ఒప్పుకున్నాను. శకుంతల ఆశ్చర్యంతో నెమ్మదిగా, అందుకేనా ఆ బ్రాస్లెట్ విషయంలో మమ్మల్ని ఎవరిని నోరెత్తనివ్వలేదు అంటూనే, మరి అటువంటప్పుడు నేను అడిగినప్పుడు ఎందుకు మీరు వెంటనే ఊ అనలేదు? అంటే నన్ను ఇంకా ఏడిపించాలనా అని అనుమానంగా అడుగుతుంది.
అదేం లేదు శకుంతల, నీకు అలేఖ్య నచ్చిందని నాకు ఎప్పుడో అర్థమైంది. కానీ మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో బుద్ధున్నవాడెవడైనా మన ఆదిత్యకు పిల్లనిస్తాడా? వాడసలే బడిపంతులు, అందరికన్నా కాస్త ఎక్కువే ఆలోచిస్తాడు కదా. అందుకే పరశురాంతో చెప్పి కొన్నాళ్ళు అలేఖ్యకు పెళ్లి చెయ్యొద్దని చెబుదామనుకున్నాను. కానీ మనమొకటి తలిస్తే దేవుడొకటి తలిచినట్లు నువ్వు ఆదిత్య పెళ్ళి ఇప్పుడే అయిపోవాలని పట్టు పట్టుకుని కూర్చున్నావు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.